హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి దొండకాయ ఫ్రై అయితే ఎగ్ వేసి చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలాగా దొండకాయలు ఇలా ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలండి. క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయిందండి. కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి, అలాగా ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాయి కదండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వాలి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలి. అలాగే కరివేపాకు, ఇప్పుడైతే కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. ఇందులో వెల్లుల్లి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు దొండకాయలు వేసుకున్నాం కదండి. రుచికి సరిపడగా ఉప్పు అయితే ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గినట్టుగా ఫ్రై చేసుకున్నామండి. బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం, ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, దొండకాయ అయితే ఇలా మగ్గుతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి. దొండకాయ మనకు ఉడకాలి కదా. మనం ఇందులో ఎటువంటి వాటర్ ఏమి వేయము. ఇలాగ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని దొండకాయ ఉడికిందాక ఉడికించుకుందాం.
ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, దొండకాయ అయితే మనకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పసుపు, కారం అన్నీ యాడ్ చేసుకుందాం. వచ్చేసి పసుపు, అలాగే మీరు తిన్నంత కారం యాడ్ చేసుకోండి. కారం, అలాగే ధనియాల పొడి. ఇది బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ అయితే వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్స్ పగలగొట్టి వేసుకుందాం. ఇప్పుడు ఎగ్ అయితే వేసుకుందాం. ఇక్కడ నేను 2 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. మీకు కావాలంటే 3 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. నీసు వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి ఇది. ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. దొండకాయ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. మీరు చూస్తున్నట్టుగా టేస్టీ టేస్టీగా దొండకాయ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి. బాయ్.